హాయ్ ఎవ్రీవన్, నెక్ దగ్గర స్కాలప్ డిజైన్ వచ్చినప్పుడు ఇలా ఫీజింగ్ వేసుకుంటే నెక్ అనేది నీట్గా నిలబడుతుంది. చూడండి, ఇలా ఫీజింగ్ని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసుకుని పైన ఖర్చులు సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఫోల్డింగ్ నుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్, ఇది ఫ్రంట్ నెక్ కోసం డ్రా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ మార్క్ నుంచి seven and half, neck down వచ్చేసి seven and half inches. Seven and half inch ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకోవాలి. పైన త్రీ ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ వేయాలి. ఈ స్ట్రైట్గా సెవెన్ ఇంచెస్ ఉంది గ్యాప్ మార్క్ వరకు, ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులను కలుపుకుంటూ బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ బాక్స్ లోపలే మనకి షేప్ అనేది తీసుకోవాలి. ఈ మూల నుంచి ఒక టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ మార్క్ వరకు ఉన్న గ్యాప్ని మూడు భాగాలుగా చేసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ ఉంది, సుమారుగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మార్క్ నుంచి పైకి ఒక ముప్పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ వచ్చేసి దీనికి సెంటర్కి రావాలి. ఈ రెండు మార్కులకి మధ్యలో వస్తే నీట్గా ఉంటుంది.
ఈ మూడు మార్కులు కలుపుకుంటూ స్కాలప్ డిజైన్ అనేది నీట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి.
ఈ షేప్ వచ్చేసి ఇలా వస్తుంది, నెక్ షేపు. దానికోసం ఇలా మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్కి బయట వైపున one one and half inch extra cut చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని చుట్టూ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్ని బట్టి ఈ లోపల వైపుని కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ఈ రెండు ఎడ్జెస్ సమానంగా పట్టుకోవాలి. దీనికి ఒక వైపున షైనింగ్ ఉంటుంది. ఈ షైనింగ్ ఉన్నది కాటన్ లైనింగ్ వైపు ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది. చుట్టూ ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఇది కట్ చేయకూడదు, బాడీ పార్ట్కి యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for.